Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే మినపగారెలు చూపిస్తున్నానండి. మనం ఇది అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు అండ్ అలాగే టిఫిన్లోకి కానీ స్నాక్స్లోకి కానీ చేసుకోవచ్చు. అమ్మవారికి మనం వడలు చేస్తాం కదా, అప్పుడు మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం 1.5 కప్పు పప్పు నానబెట్టుకొని అందులో ఒక స్పూన్ బియ్యం, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసి నైట్ అంతా నానబెట్టుకోండి. మార్నింగ్ పూజకైతే లేదా ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఓ 5 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. పప్పుని గ్రైండర్లో వేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునే ముందే ఒక 3 టీ స్పూన్స్ పప్పుని తీసి పక్కన పెట్టుకోండి. ఇలా కచ్చా పచ్చాగా చేసుకోవాలి, అస్సలు వాటర్ వేయొద్దు. మనం ముందుగా పక్కన పెట్టుకున్న మినపప్పుని ఇప్పుడు వేసి బాగా కలిపేసుకోవాలి. మనం ఎలా అంటే పప్పు 2 బద్దలుగా అయ్యేటట్టు మనం బాగా కలపాలన్నమాట. లేదంటే మీరు ముందే పప్పుని పిసికి కూడా వేయొచ్చు. మనం తింటుంటే అవి చాలా క్రిస్పీగా మంచిగా ఉంటాయన్నమాట. సో అలా కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి స్కిప్ చేస్తున్నాను. మనం నైవేద్యంగా పెట్టి మళ్ళీ అవి పిల్లలకి ఇస్తే అసలు వాళ్ళు తినలేరు కదా, సో అందుకోసం అని చెప్పి కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాగా క్రష్ చేస్తూ కలపండి. మనం కలపడానికి ఆనియన్స్ నుండి వాటర్ రిలీజ్ అయ్యి పిండి సెట్ అవ్వాలి, అంతేకాని మనం వాటర్ అస్సలు యాడ్ చేయొద్దన్నమాట. సో అందుకోసమే మీరు బాగా క్రష్ చేస్తూ పిండిని బాగా మిక్స్ చేసుకోండి. పిండి కలిపిన తర్వాత వాటర్లో హ్యాండ్ పెట్టి డిప్ చేసుకొని పిండి తీసుకొని ఇలా పల్చగా ఒత్తుకొని ఒక చిన్న హోల్ పెట్టేసుకొని వేడివేడి ఆయిల్లో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రసాదానికి మనం ప్రత్యేకంగా చేయాల్సిందేం లేదు. మనం వడలు చేసేటప్పుడే కొద్దిగా పప్పుని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా మనకి వడలతో పాటు ఇదొక నైవేద్యంగా అవుతుందన్నమాట. అండ్ అలాగే ఇవి మనం మార్నింగ్ టిఫిన్ అయినా పిల్లలకి స్నాక్స్గా అయినా పెట్టొచ్చు. స్నాక్స్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ బదులు ఇలా చేసి పిల్లలకి స్కూల్కి స్నాక్స్ కూడా పెట్టొచ్చు. ఇదైతే చాలా ప్రీతిగా అమ్మవారు నైవేద్యానికి స్వీకరిస్తారండి. సో వడల్లో మనం ఈజీగా ఈ పిండిని చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. టేస్టీ అండ్ సింపుల్ ప్రాసెస్లో మనకి మినపగారెలు అనేవి రెడీ అయిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి. Please do subscribe. Thank you.